140 కోట్ల మంది భారతీయులు అందరికీ ఎప్పుడో రాజకీయ ఆర్థిక స్వాతంత్ర్యం వచ్చింది అని మనం అనుకుంటున్నాము. అది ఎంతవరకు వచ్చింది, ఎంతమందికి వచ్చింది అనేటటువంటిది అది వేరే చర్చ. కానీ మిత్రులారా, సుప్రీంకోర్టు తెల్లారితే స్వాతంత్ర దినోత్సవం అనగా 140 కోట్ల మందికి ఒక గొప్ప స్వేచ్ఛాయుతమైనటువంటి ఊరటను, గొప్ప ఆనందకరమైనటువంటి ప్రీతిదాయకమైనటువంటి వార్తను ఇచ్చిందండి సుప్రీంకోర్టు. అది ఏమిటి అంటే, ఎలక్షన్ కమిషన్ ఏకపక్షంగా నియంతృత్వంగా సాగిస్తున్నటువంటి ఆ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఉందో దాని అంతర్గతంగా బీహార్లో 65 లక్షల మంది ఓటర్లను డిలీట్ చేసి పడేసి, అందులో కొంతమంది చచ్చిపోయారని, కొంతమంది బీహార్ విడిచి వెళ్ళిపోయారని ఏవేవో కారణాలు చెప్పి 65 లక్షల మందిని మేము తీసి పడేసామంది. ఆ దాని మీద వాదిస్తున్నటువంటి హేమాహేమీలు యోధాను యోధులైనటువంటి ప్రశాంత్ భూషణ్ కానీ, కపిల్ సిబాల్ కానీ, అభిషేక్ మనుసింఘవి కానీ, యాక్టివిస్టు ఎనలిస్టు అయినటువంటి యోగేంద్ర యాదవ్ కానీ, వీళ్ళందరూ కూడా చాలామంది, ఇంకా చాలా చాలామంది పిటిషన్లు వేశారు. వాళ్ళందరూ కూడా వాదన చేసి, అయ్యా ఏమిటి గొడవ అంత, 65 లక్షల మందిని తీసేసామంటున్నారు ఏమిటి, ఎవరు తీసేసిన వాళ్ళు, మీరు తీసేశారు సరే, ఎవరు వాళ్ళ పేర్లు చెప్పండి, బూత్ లెవెల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వెబ్సైట్లో పెట్టండి అంటే, అబ్బే మేము ఏదో జిల్లా అధికారులకి ఏదో 10 మందికి ఇచ్చాము, వాళ్ళు చూసుకుంటారు ఈ గొడవ అంతా, మేము అంత వివరంగా మేము ఇవ్వాల్సినటువంటి పని లేదు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ మొండికేసి కూర్చుంది. ఇంకా నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా నేను ఎవరికి జవాబు చెప్పాల్సిన పని లేదు అని చెప్పి, అంటే రాహుల్ గాంధీ నిజంగా ఏమంటూ ఆ కర్ణాటకలో ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగినటువంటి అవకతవకలను బయటపెట్టాడో, ఇక ఆ దెబ్బకు ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా సెర్చ్ ఆప్షన్ ఒకటి ఉండేది అందులో, సెర్చింగ్ ఆప్షన్ వెబ్సైట్లో. సో దాన్ని కూడా తీసేసేసి, ఇన్ఫర్మేషన్ అంతా తీసి అంత గందరగోళం చేసేసి ఏకపక్షంగా నా వెనక ప్రభుత్వం ఉంది ఏం పర్వాలేదు అన్నట్టుగా ఎలక్షన్ కమిషన్ యథేచ్ఛగా సాగిస్తుంటుంటే ఎలక్షన్ కమిషన్కి వేల ఓటుల షాక్ ఇచ్చిందండి సుప్రీంకోర్టు. ఇది నిజంగా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరు భారతీయులకు నిజంగా స్వాతంత్ర్యం వచ్చినట్టే. ఎందుకంటే భారతీయులకు అందరికీ, ఎందుకంటున్నా నేను, ఇది బీహార్కి మాత్రమే సంబంధించింది కదా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ఎస్ఐఆర్ ప్రక్రియ మొత్తం దేశం అంతా చేస్తామంటున్నారు. రేపు బెంగాల్లో ఎన్నికలు రాబోతున్నాయి, అస్సాంలో ఎన్నికలు రాబోతున్నాయి, మరికొన్ని రాష్ట్రాల్లో వరుసగా ఎన్నికలు వస్తాయి. సో దేశం అంతా కూడా ఈ ఎస్ఐఆర్ ప్రాసెస్ని చేస్తామని అంటున్నారు. ఇంత అవకతవకలుగా, హర్రీ బుర్రీగా, ఎవరూ కూడా నిరుపేదలైనటువంటి వాళ్ళు, నిరక్షరాస్యులైనటువంటి వాళ్ళు, కూడుగూడు లేనటువంటి వాళ్ళు, వాళ్ళు ఏమాత్రం సబ్మిట్ చేయలేనటువంటి డాక్యుమెంట్స్ని అడుగుతూ ఇలా ఉంది. అందుకనే సుప్రీంకోర్టు వెంటనే ఒక బ్రహ్మాండమైనటువంటి మధ్యంతర ఉత్తర్వు, ఇది ఫైనల్ కాదు, సుప్రీంకోర్టు ఫైనల్ తీర్పు కాదు, కేవలం ఇంటరిమ్ ఆర్డర్ మాత్రమే. ఫైనల్గా మళ్ళీ ఆ హీరింగ్ జరుగుతుంది. 22వ తేదీన మళ్ళీ సుప్రీంకోర్టు ఇదే విషయం మీద కూర్చుంటుంది. కానీ తాత్కాలికంగా చేసినటువంటి ఈ ఉత్తర్వు ప్రతిపక్షాల విజయము, రాహుల్ గాంధీ విజయము, ఈ ప్రజల పక్షాన అమాయకులు, అసహాయులు, నిరుపేదలు అయినటువంటి బీహారీ ఓటర్ల పక్షాన వాదిస్తున్నటువంటి అనేక అనేక మంది లాయర్లు, యాక్టివిస్టులు, మేధావులు అందరి విజయము, అంతకంటే ఎక్కువగా మొత్తం దేశానికే విజయము. సుప్రీంకోర్టు అయ్యా ఈ దేశంలో డెమోక్రసీ ధ్వంసమైపోయిందని రాహుల్ గాంధీ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు, కానీ ఈ దేశంలో న్యాయం బతికే ఉందని సుప్రీంకోర్టు నిన్న ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వుల ద్వారా తెలిసిందండి. అయితే సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఏమేం పాయింట్లు చెప్పింది ఈ విషయం మీద అనేటటువంటిది ఒకసారి చూద్దాం. పబ్లికేషన్ ఆఫ్ డిలీటెడ్, అది పబ్లిష్ చేయనంటే ఎవ్వరు నా ఓటు లేదు, డాక్టర్ ప్రసాద్ మూర్తి ఓటు మీరు జారీ చేసినటువంటి ఆ డ్రాఫ్ట్ లిస్ట్లో లేదు, మరి నా పేరు లేదు, ఎందుకు లేదు అని తెలుసుకునేటటువంటి హక్కు నాకు ఉంది కదా. అందుకనే సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే ఎలక్షన్ కమిషన్కి ఆ 65 లక్షల మంది ఎవరినైతే మీరు డిలీట్ చేసామంటున్నారో అందులో 22 లక్షల మంది పైగా చనిపోయారంటున్నారు, 30 లక్షల మంది పైగా బీహార్ వదిలి వెళ్ళిపోయారంటున్నారు. అదంతా కూడా ఆ లిస్ట్ అంతా కూడా విత్ రీజన్ పబ్లిష్ చేయండి. రీజన్ ఫర్ ఈచ్ డిలీషన్, ప్రతి ఒక్క వ్యక్తి ఎందుకు డిలీట్ చేశారు, కారణం ఏంటి మీరు పెట్టండి, అందులో రిలీజ్ చేయండి ఆ లిస్టులో. అలాగే ఈ లిస్టుని ఏ విధంగా రిలీజ్ చేయాలి, లిస్ట్ని ఏ విధంగా పెట్టాలనేటటువంటిది, ఏ విధంగా పబ్లిష్ చేయాలనేది కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ECI must make this information available online. వెబ్సైట్లో ఉన్న ఇన్ఫర్మేషనే తీసేశారు కదా, లేదు, ఇది ఆన్లైన్లో పబ్లిష్ చేయండి అన్ని డిస్ట్రిక్ట్ ఎలక్టోరల్ ఆఫీసర్స్కి, అలాగే chief electoral officer of Bihar, అన్ని చోట్ల కూడా అన్ని వెబ్సైట్లో కూడా ఇది పబ్లిష్ చేయండి అన్నారు. రెండో ఆర్డర్. మూడో order, the list must be searchable by EPIC number.
సెర్చ్ ఆప్షన్ ఉండాలి. సెర్చ్ ఆప్షన్ ఇంతకు ముందు ఉండేది. ప్రశాంత్ భూషణ్ అదే గగ్గోలు పెట్టింది సుప్రీంకోర్టులో. సెర్చ్ ఆప్షన్ కూడా తీసేశారు రాహుల్ గాంధీ కర్ణాటకలో చెప్పినటువంటి విషయాల తర్వాత వెంటనే. సో ఎపిక్ నెంబర్తో మనం సెర్చ్ చేయాలి. ఎపిక్ నెంబర్ అంటే ఏంటి? Electoral photo identity card number అన్నమాట ఎపిక్ నెంబర్. ఎపిక్ నెంబర్తో సెర్చ్ చేసేటటువంటి అవకాశాన్ని ఆ లిస్టులో మీరు పబ్లిష్ చేసిన లిస్టులో కల్పించాలి. అలాగే it also needs to be displayed physically at panchayat booth, block development offices, అలాగే పంచాయత్ ఆఫీసెస్, పంచాయత్ భవన్స్, అన్ని చోట్ల కూడా ఆ లిస్టు అవైలబుల్ ఉండాలి. ప్రతి చోట కూడా అవైలబుల్ ఉండాలి. అలాగే ఇంకో ఆర్డర్లో ఏం చెప్పింది అంటే, ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దీన్ని వైడ్లీ పబ్లిసైజ్, కేవలం ఆన్లైన్లోనో లేదా పంచాయతీ బూతుల దగ్గర అక్కడ ఇక్కడ లిస్టులు పెడితే సరిపోదు, ఇంకా పబ్లిష్ చేయండి, ఎక్కడెక్కడ టెలివిజన్లో పబ్లిష్ చేయండి, రేడియోలో ప్రకటించండి, అలాగే అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడైతే ప్రజలు తెలుసుకోవడానికి అవకాశం ఉందో వాటి అన్నిటి చోట చేయండి అని ఇంకొక ఆర్డర్లో చెప్పింది. అలాగే ఇంకేం చెప్పింది? Transparency and fair opportunity. Court emphasized the need for maximum transparency and ease of access so that any deleted voter can ascertain their status and file a claim for inclusion with remedies openly available. Transparency maintain అదే కదా. మొత్తం లాయర్లు అందరూ, ప్రతిపక్షాలందరూ హృదయాలు, ఆ హృదయంలో ఉన్నటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూ, గుండెలు బాదుకుంటూ వినతి చేస్తూ, విజ్ఞప్తి చేస్తూ ప్రాధేయపడుతున్నది, అయ్యా కొంచెం పారదర్శకంగా ఉండండి, ట్రాన్స్పరెంట్గా ఉండండి, మాకు అన్ని విషయాలు తెలిసేటట్టుగా ఉండండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ వేడుకుంటున్నది అదే కదా. అదే పారదర్శకతను మెయింటైన్ చేయమని సుప్రీంకోర్టు ఇంకొక ఆర్డర్లో చెప్పింది. అలాగే అతి కీలకమైన ఇంకో ఆర్డర్ ఏమిటయా అంటే, మనం ఏదైతే 11 డాక్యుమెంట్స్ మేము ఇచ్చామో ఆ 11 డాక్యుమెంట్స్లో ఇంతకుముందు 7, తర్వాత ఇంకొక 4 యాడ్ చేశాము. ఆ 11 డాక్యుమెంట్స్లో ఏ ఒక్క డాక్యుమెంట్స్ అయినా చూపించండి అంటే ఆ ఒక్క డాక్యుమెంట్ చూపించడానికి అవకాశం లేని నిరుపేదలు కదా. ప్రతిపక్షాలు కానీ ఇటు ప్రజల తరపున వాదిస్తున్నటువంటి న్యాయవాదులు కానీ అడుగుతున్నది ఏమిటి అంటే, ఆ డాక్యుమెంట్స్లో ఆధార్ కార్డుని, ఓటర్ కార్డుని కూడా ఇంక్లూడ్ చేయండి అని అంటుంటే, అబ్బే మేము చేసేది లేదు, మీరు అడిగింది మేము చేయం, మేము చెప్పింది మీరు చేయండి అని అంటున్నారు అంతే. <laughs> అప్పుడు ఈ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మీరు ఎవరినైతే డిలీట్ చేశారో వాళ్ళందరూ తిరిగి క్లెయిమ్ చేసుకునేటప్పుడు ఆధార్ కార్డుని కూడా మీరు ఒక ఐడెంటిటీ కార్డు లాగా గుర్తించండి, స్వీకరించండి. ఇది మామూలు విషయం కాదు. మొదటి నుంచి కూడా ప్రతిపక్షాలు ప్రాధేయపడుతున్నది, విజ్ఞప్తులు చేస్తున్నది ఈ ఆధార్ కార్డుని, ఓటర్ కార్డుని ఇంక్లూడ్ చేయండి అని. ఇప్పుడు ఎవరైతే మీరు డిలీట్ చేశారో వాళ్ళు మళ్ళీ క్లెయిమ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తే వాళ్ళు ఒకవేళ ఓటర్ కార్డు, ఓటర్ ఐడి కానీ ఆధార్ కార్డు కానీ ఇస్తే ఆ ముఖ్యంగా ఆధార్ కార్డుని మీరు ప్రమాణపత్రంగా స్వీకరించండి అని సుప్రీంకోర్టు చెప్పిందనమాట.
అది చాలా, అంటే ఈ రెండు రకాలైనటువంటి ఈ ఇంటరిమ్ ఆదేశాలు మొత్తం దేశానికి అంతటికీ కూడా చాలా. అలాగే remedial measures for aggrieved citizens అంటే ఆందోళనగా ఉన్నటువంటి భారత పౌరులకు అందరికీ కూడా మీరు రెమిడియల్ మెజర్స్ అంటే వాళ్ళకు ఊరట కలిగించేటటువంటి మెజర్స్ తీసుకోండి. Fair opportunity to challenge their omission and submit relevant documents to restore their name in the electoral roll. కాబట్టి వాళ్ళు కోల్పోయిన విశ్వాసాన్ని తిరిగి వాళ్ళలో ప్రతిష్ఠించడానికి మీరు ట్రాన్స్పరెంట్గా ఉండండి అని చెప్పేసి, అలాగే ఈ ఎవరినైతే మీరు టార్గెట్ చేశారో ఏమిటో దాని అంతటికి సంబంధించినటువంటిది అంతా కూడా ట్రాన్స్పరెంట్గా ఉండండి. ఈ 20 సంవత్సరాలు అంటే 2003 తర్వాత వచ్చినటువంటి ఓటర్ల అందరి గురించి కదా ఇది అంతా కూడా. ఇక్కడ మిత్రులారా మనం గమనించాల్సినటువంటిది ఏమిటయ్యా అంటే 2003 తర్వాత వచ్చినటువంటి ఓటర్ల గురించే ఇప్పుడు వీళ్ళకి అబ్జెక్షన్ అన్నమాట. అంటే ఈ 2003 తర్వాత అంటే ఇంచుమించు 22 సంవత్సరాలు. ఈ 22 సంవత్సరాలు 3-4 సార్లు కూడా ఓటు వేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఓటర్ ఐడిని తీసుకోమని, అలాగే ఆధార్ కార్డుని తీసుకోమని మొదటి నుంచి వీళ్ళు అడుగుతున్నారు. అబ్బే ససేమిరా అని అన్నది. ఇప్పుడు సుప్రీంకోర్టు చెంపదెబ్బ కాదు, కరెంట్ షాక్ ఇచ్చినట్టుగా ఇచ్చింది. నువ్వు సబ్మిట్ చేయి, మామూలు ప్రజల్ని ఆ కాగితం బట్టరా ఈ కాగితం బట్టరా సబ్మిట్ చేయి, నెల రోజుల్లో చేయకపోతే నీ పేరు కొట్టి పాడేస్తానని సుప్రీంకోర్టు మాటలు కూడా ఖాతరు చేయకుండా, ఎవరి మాటలు ఖాతరు చేయకుండా ఎలక్షన్ కమిషన్ అంటుంది కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు నువ్వు పట్టుకురా, ఎలక్షన్ కమిషన్ని ఆదేశించింది, నువ్వు సబ్మిట్ చేయి, మొత్తం పబ్లిష్ చేసేవా లేదా ఆ వివరాలన్నీ కూడా సబ్మిట్ చేయి, 2 రోజుల్లో సబ్మిట్ చేయి, నువ్వు చూపించు. ఎలక్షన్ కమిషన్ అందరి ప్రమాణ పత్రాలు అడుగుతుంది, ఎలక్షన్ కమిషన్ ప్రమాణ పత్రం ఇప్పుడు సుప్రీంకోర్టు అడిగింది. This is the major and a revolutionary interim order from the Supreme Court. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. నిన్నటి దాకా, నిన్న మధ్యాహ్నం వరకు కూడా మొత్తం media, so called media, mainstream media, పాలకులకు పాద దాసోహం అయిపోయినటువంటి మీడియా ఏం చెప్పింది? సుప్రీంకోర్టు కూడా ఎలక్షన్ కమిషన్ వైపే ఉంది, ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ ప్రాసెస్ని సుప్రీంకోర్టు ఆఫ్ చేయలేదు, ఎలక్షన్ కమిషన్ పెట్టిన 11 ప్రమాణ పత్రాలని ఎండార్స్ చేసింది సుప్రీంకోర్టు, ఎవరి వాదనలు వినలేదు, అదే సరిపోతుంది, ఇది ఎక్స్క్లూజన్ కాదు ఇంక్లూజన్, వాటర్ ఫ్రెండ్లీ ప్రాసెస్, అది ఇది అని సుప్రీంకోర్టు చెప్పినట్టుగా మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా చెప్పింది. అందరూ కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఓహో సుప్రీంకోర్టు కూడా ఎలక్షన్ కమిషన్ వైపే ఉందా, ఏమిటి ఏం జరుగుతుంది అని చెప్పి ఆందోళన చెందుతున్నాము. నిజంగా నేను కూడా సుప్రీంకోర్టు ఎవరి వాదనలు వినేటట్టుగా లేదా అని చెప్పేసి మనస్తాపంతో నిన్న కూడా మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. కానీ సుప్రీంకోర్టు ఉంది, న్యాయం బతికే ఉందని సుప్రీంకోర్టు ఇదిగో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా 140 కోట్ల మందికి, ఎందుకంటే ఇది ప్రతి చోట చేసేటటువంటి ప్రక్రియ కాబట్టి దేశమంతా ఇప్పుడే అడగకుండా అమ్మైనా పెట్టదండి, ఆందోళనలు చేయాలి, త్యాగాలకు సిద్ధపడాలి. రాహుల్ గాంధీ విజయం ఇది. రాహుల్ గాంధీ తన పర్సనల్ లైఫ్, పర్సనల్ హిస్టరీ, మొత్తం ఇమేజ్ అంతటినీ కూడా అక్కడ పణంగా పెట్టి పోరాటం చేస్తున్నాడు. ఇది అతను లేవలెత్తినటువంటి విషయాల తర్వాత అనంతర పరిణామం ఇది. ఆ తర్వాత జరిగినటువంటి మహత్తరమైనటువంటి పరిణామం సుప్రీంకోర్టు ఇగో మేము ఉన్నాం, ఏం పర్వాలేదు నాయన, ఆందోళన చెందకని మొత్తం భారతీయులందరికీ కూడా ఒక పెద్ద భరోసా, ఆశ్వాసను ఇచ్చింది, గొప్ప కాన్ఫిడెన్స్ని ఇచ్చింది. ఎలక్షన్ కమిషన్ ఇక ఉంటెత్తు పోకడలో పోదు, ఏ రాష్ట్రంలోనూ కూడా ఇక తను ఇష్టానుసారంగా చేయడానికి అవకాశం లేదు. ఇగో ఈ ఆర్డర్స్తో ఒకటి 19వ తేదీలోపు వీళ్ళందరూ కూడా అన్ని కాగితాలు సబ్మిట్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ 22వ తేదీని మళ్ళీ కూర్చుంది. ఇది ఏమి ఫైనల్ కాదు, ఇది ఫైనల్ జడ్జిమెంట్ కాదు. సుప్రీంకోర్టు ఫైనల్గా ఏం చెప్తుందంటే ఇంకా చాలా ఉంది. ఇంకొక విషయం ఏమిటంటే ఇందులో చాలా కీలకంగా మాట్లాడుకోవాల్సింది, 7,24,00,000 మంది ఓటర్లు ఉన్నారని ఇప్పుడు డ్రాఫ్ట్ జాబితాలో మనకి తెలుస్తుంది. అందులో కూడా ఇంకా చాలామందిని డిలీట్ చేసేటటువంటి ప్రక్రియలు ఉన్నాయి అని యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు చెబుతున్నారు. అందులో రికమెండెడ్, not recommended అని ఒక కాలం ఉంది. బిఎల్ఓ రికమెండ్ చేస్తే రికమెండ్ చేసినట్టు, రికమెండ్ చేయకపోతే not recommended అని టిక్ కొడితే అంటే ఇంకొక 30-40 లక్షల మంది ఎగిరిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు, డిలీటెడ్ ఓటర్సు కోటి దాటినా ఆశ్చర్యపోనవసరం లేదని యోగేంద్ర యాదవ్ చెప్తున్నాడు. ఏది ఏమైనా ప్రొఫెసర్ మనోజ్ ఝా, ఆయన ఆర్జేడీ ఎంపీ, ఆయన నిన్న ది వైర్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో రాత్రి నేను చూశాను. ఆయన రాజ్యాంగాన్ని ఇలా పట్టుకొని ఇంకా రాజ్యాంగం ఉంది కాబట్టి మనం ఇక్కడ బతికి బట్టగడుతున్నాం, లేకపోతే ఇవి ఎప్పుడో మనల్ని అందరినీ ఊడ్చి పాడేసేవాళ్ళు వీళ్ళని ఆయన చెప్పాడు. ఆయన కూడా ఒక పిటిషనర్ అనమాట ఈ విషయంలో. చూద్దాం ఫైనల్గా సుప్రీంకోర్టు ఈ విషయంలో ప్రాసెస్ని ఆపమని, అసలు ఎంత హరీబురీగా చేస్తున్నారు, ఈ ఎస్ఐఆర్ ప్రాసెస్సే అవకతవకలుగా ఉంది, దీన్ని ఆపండి మహాశయ. చచ్చిపోయారు చచ్చిపోయారని చెప్తున్నటువంటి వాళ్ళు బతికొచ్చి కోర్టు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు మేము బతికే ఉన్నామని. కాబట్టి మొత్తం ట్రాన్స్పరెంట్గా ఉండండి అని సుప్రీంకోర్టు చేసింది. ఈ ఆదేశాలు ఇంటరిమ్ ఆదేశాలు అయినా సరే ఫైనల్ ఆదేశాలు వచ్చేలోపు ఈ విషయాలు మీరు చెప్పినటువంటి, అంటే ఇప్పుడు ఈ లాయర్లు చెప్పినటువంటి ఆ ఇతర విషయాలను కూడా మేము పరిశీలిస్తామని చెప్పేసి కోర్టు చెప్పింది. యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఎనాలిసిస్ కానీ సుప్రీంకోర్టు కన్విన్స్ అయింది.
ఎంతో బ్రహ్మాండంగా మీరు విశదీకరించారు అర్థమయ్యేటట్టుగా, అంటే సుప్రీంకోర్టుకు కూడా అర్థమయ్యేటట్టు, అంటే సుప్రీంకోర్టును కూడా మిస్లీడ్ చేసేటట్టుగా అక్కడ ఎలక్షన్ కమిషన్ తరపు వకీలు ప్రయత్నాలు చేశాడు. కానీ ఆ పప్పులు ఉడకలేదు. మొత్తానికి స్వాతంత్ర దినోత్సవం రోజున ఒక తీపి కబురు భారతీయులకు సుప్రీంకోర్టు ఇచ్చినట్టుగా అనిపిస్తోంది. ఫైనల్ జడ్జిమెంట్ కూడా ఈ విషయంలో మీ అందరూ వాదిస్తున్నట్టుగా ఈ ఎస్ఐఆర్ ప్రక్రియ ఆపు చేస్తుందా లేదా ఆపదా, ఏది ఏమైనా సరే ప్రస్తుతానికి ఆధార్ కార్డును కూడా ప్రమాణంగా తీసుకోమంది. మీరు ఏ ఒక్క ఓటర్ని డిలీట్ చేసినా సరే ఆ ఓటర్ ఎక్కడ వాడు, ఉన్నాడా, ఓడిపోయాడా, చనిపోయాడా, వెళ్ళిపోయాడా, మొత్తం అంతా వివరాలన్నీ కూడా అక్కడ పెట్టండి, సెర్చ్ ఆప్షన్ కూడా ఇవ్వండి అని చెప్పేసి ఇన్ని రకాల clear cut orders, interim orders అయినప్పటికీ కూడా క్లియర్ కట్ ఆర్డర్స్ వచ్చినాయి. ఇక ముందు ముందు ఈ విషయంలో సుప్రీంకోర్టు ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజలకు న్యాయం చేస్తుంది అన్నటువంటి ఒక పెద్ద భరోసా, నమ్మకం కలిగిందండి. ఇది మిత్రులారా, ఎట్టకేలకు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి, ప్రజలు చేస్తున్నటువంటి పోరాటానికి గొప్ప విజయం లభించింది. ఇది నిజం చెప్పాలంటే అందరి విజయము, అందరికంటే రాహుల్ గాంధీది కూడా విజయమే అని చెప్పాలి. Thank you very much.